ఇక నిన్నటికి నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసలు సంగతి బయటపెట్టారు. రాష్ట్రంలో రుణమాఫీ కాలేదని, దాదాపు 9 లక్షల మందికి డబ్బులు చెల్లింపు జరగలేదని ఉత్తమ్ చెప్పగా సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీలో సమస్యలు తలెత్తినట్టుగా మంత్రి జూపల్లి అంగీకరించారు. మరి రుణమాఫీ అయిపోయిందన్న ముఖ్యమంత్రి కరెక్టా? కాలేదని అంగీకరిస్తున్న మంత్రులు కరెక్టా? రుణమాఫీ జరగలేదనడానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చేస్తున్న ధర్నాలే నిదర్శనం. రైతులు అబద్ధమాడరు, నువ్వు పైసలకు ఆశించరు, వాళ్ళది నిజమైన ప్రేమ. తల్లి పాలు ఎంత స్వచ్ఛమైనదో తెలంగాణ రైతులు అంత స్వచ్ఛమైన వాళ్ళు. నిజంగా వాళ్ళ పాదాలకు వందనాలు. గీ మీ లెక్క చేయరాలు రుణమాఫీ కాకుండా రోడ్ల మీద చేయడానికి వాళ్ళకేం మీ లెక్క శుద్ధిని శుద్ధపూసని రాజకీయ కపట నాటకాలు రావు. రజకర్ణ గోకర్ణ విలువిద్యలు తెలియదు రైతులకు. పంట పొలం వేసుకున్నావా, పండించుకున్నావా, అప్పుగా ఇచ్చినావా, నా బిడ్డ కొడుకు చదివిచ్చినవా, ఇంతంత ఇల్లు కట్టుకున్నావా, కొడుకును మంచిగా చదివించుకున్నావా, లేకపోతే ఏదైనా పని చేసుకున్నావా, షాప్ పెట్టుకున్నావా అంటున్నారు రైతులు. గీ మీ లెక్క శుద్ధిని శుద్ధపూస మాటలు కాదు. ఒకసారి మీరే చూడుర్రి. అయితే ఈ వాస్తవాన్ని అంగీకరించడానికి నిరాకరిస్తుంది ప్రభుత్వం. పోలీసు బలగాలతో రైతులను అణిచివేయడానికి ప్రయత్నిస్తుంది. వారు బయటికి రాకుండా దిష్టిబొమ్మల దహనాలు, శవయాత్రలు చేయకుండా అడ్డుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులకు మౌఖిక ఆదేశాలు అందినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించిన 11 మంది రైతులపై ఏకంగా కేసు నమోదు చేశారు. ఇక ఏం పాలనరా నాయన అనేది? ఓరి సన్నాసి, ఏం పాలన నీది? ఏం పాలన మీది అంటున్నా. నా రైతుల మీద 11 మంది మీద కేసులు నమోదు చేసిన ఇదా ప్రజాస్వామ్య పాలన? ఇదా రైతు పాలన? ఇదా చెప్పాలి ఒక్కసారి. ఈ హైదరాబాద్లో బోడుప్పల్ మేడిగడ్డ నుండి మొదలు పెడితే ఆ పంజాగుట్ట కాడ నుండి ఎక్కడికి మెట్రో స్టేషన్ హైటెక్ సిటీ దాకా మొత్తం పిల్లర్లకు పోస్టర్లు వేసుకున్నారు. ఇట్లా రైతుకు సంతోషం అట. దేశంలోనే అద్భుతమైన రుణమాఫీ అట. ఎవనికి రుణమాఫీ, ఏం రుణమాఫీ, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? ఏమన్నా పరిపాలన, ఏమన్నా పరిపాలన చేస్తున్నావా? ఒక్కసారి చూడు. 11 మంది రైతుల మీద కేసులు నమోదు చేసిన నీ ప్రభుత్వం ప్రజాస్వామ్య పాలన. ఫూ, నేనే అంటానా, ఫూ అంటున్నా నీ పాలన. రైతుల మీద కేసు పెట్టినాక ఇంకెక్కడిది నీ పాలన? ఎవనింట్లకు ఎవని మంట్లకు? రైతుల మీద కేసు పెట్టిన తర్వాత ఏం పాలన నీది అని అడుగుతున్నా. తెలంగాణ రైతాంగం మీద కేసులు పెట్టినాక నీది రైతు రాజ్యం ఎట్లయితుంది? రోత రాజ్యం అవుతుంది. కానీ రైతుల మీద 11 మంది, మరో నలుగురు మీద కూడా ఇలా కేసు పెట్టిల్లండి. ఆదిలాబాద్ జిల్లాలో రుణమాఫీ చేయాలని నిరసన తెలిపినందుకు 2 రోజులలో 15 మంది మీద కేసులు నమోదు చేసింది రేవంత్ సర్కార్. గుంపు మేస్త్రి పరిపాలన ఎంత అద్భుతంగా ఉందో మీరే చూడాలి. అయ్యా గుంపు మేస్త్రి, 15 మంది రైతులు ఇంటూ నువ్వు లెక్కేసుకో, నీకు దాని ఫలాలు ఇప్పుడు ఏర్పడాయి. కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా నేను పక్కా ఉంటుంది, దాని ప్రతిఫలం పక్కా తీపిస్తా ప్రజల చేత. నేను చెప్తున్నా కదా, 15 మంది రైతుల మీద కేసులు నమోదు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అవసరమా? మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఇల్లులు ముట్టడియండి, మీ మంత్రుల ఇల్లులు ముట్టడియండి, కలెక్టరేట్ ఆఫీసుల దగ్గరికి రార్రి, ధర్నాలు చేయర్రి, రాస్తారోకో చేయర్రి. అయ్యా భారతీయ జనతా పార్టీ సంబంధించిన నేతలారా ఏడున్నారు? అయ్యా కమ్యూనిస్టు యోధులారా ఏడున్నారు? అయ్యా తెలంగాణ జనసమితి పార్టీ ఏడున్నది? అయ్యా కేఏ పాల్ పార్టీ ఏడున్నది? తెలుగుదేశం పార్టీ ఏడున్నది? జనసేన పార్టీ ఏడున్నది? మీరు అందరు ధర్నా చేయాలి కదా, ఈ రైతుల పక్షాన నిల్చోవాలి కదా. వాళ్ళకి ఇప్పుడు వెన్నుముక్క లెక్క ఉండాలి కదా, వాళ్ళ దేశానికి వెన్నుముక్క కావచ్చు, ఇప్పుడు వాళ్ళ వెన్నుముక్క ఇరుగుతుంది. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి 15 మంది రైతుల మీద శవయాత్ర చేసినందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేసిరండి. మళ్ళా ప్రజాస్వామ్య పాలన, ప్రజారంజకమైన పాలన, మాది అద్భుతమైన పాలన, ఎవని పాలన ఎవని కోసం? ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పురు. ఇగో ఆదిలాబాద్ జిల్లా తలమడుగు పోలీస్ స్టేషన్ ఎదుట రైతులు, కామారెడ్డి జిల్లా పెద్దరాంపూర్ గ్రామంలోని దక్కన్ గ్రామీణ్ బ్యాంకు సంబంధించిన ఎదుట ధర్నా చేస్తున్న రైతులు అంటూ కూడా చూడొచ్చు. రుణమాఫీ పూర్తి కాలే, డాటా క్లియర్గా ఉన్న వాళ్ళకే జరిగింది. ఇంకా 9.14 లక్షల మందికి రుణమాఫీ కావాలి. వడ్డీ చెల్లిస్తేనే 2 లక్షల రుణమాఫీ, మాఫీ కాని వారు దరఖాస్తు చేసుకోవాలి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టీకరణ, రైతులకు డూప్లికేట్ ఖాతాలు వాటిని పరిశీలించాల్సి ఉన్నది జూపల్లి అంటూ కూడా చెప్పొచ్చు. ఇక దానితో పాటుగా